భాగ్యం, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చి దొడ్డుగుమ్మం తలుపేసుకో. రాయ్, నేను బయటికి వెళ్ళగానే నువ్వు ఆ దొడ్డుగుమ్మం దాటి బయటికి వెళ్ళావని తెలిసిందనుకో, ఇంటికి వచ్చాక నీ రెండు పిల్లలు పగలగొడతాను. జాగ్రత్తగా ఉండు.
అమ్మయ్యా, ప్రకాష్ రాజు వెళ్ళిపోయాడు బాబు ఇంట్లోంచి. హలో,
అమ్మో, ఈ టైంలో ఈడెందుకు చేస్తున్నాడు? హలో, ఆ మామా చెప్పరా.
ఏంట్రా తెల్లార మింగేస్తున్నావు? ఇంట్లో ఉండి మింగడం తప్ప ఇంకేం పని చెయ్యవా?
అమ్మో, ఇక్కడ నేను తింటుంటే అక్కడ వాడికెలా తెలిసిపోయింది. అరే మామ, ఎలారా అంత కరెక్ట్గా చెప్పావు నేను తింటున్నానని, నీకెలా తెలుసురా?
ఒరే తిండిపోతూ, నువ్వు అక్కడ తింటుంటే సౌండ్ ఇక్కడికి వస్తుంది. ఆ ఊరపంది కూడా నీలా తిన్నప్పుడు సౌండ్ చేయదురా.
అమ్మో, నన్నే ఊరపంది అంటావా? ఉండు నీ పని చెప్తాను. అరే మామ, నువ్వు ఆ ఊరకుక్క కంటే గట్టిగా వాసన చూస్తావురా బాబు. ఒక ఇడ్లీలో బకెటెడ్ సాంబార్ వేసుకుని మింగుతావు, నువ్వు నన్ను తిండిపోతా అంటావా? ఛీ,
ఒరే దొమ్మల గుండు, ఈ మధ్య బాగా బలిసిందిరా నీ డిక్కి. నోటికి ఏం వస్తే అది మాట్లాడుతున్నావు.
నువ్వు నోరు మీద ముందు. అయినా ముందు ఎవడ్రా ఫోన్ చేసి గెలికింది? ముందు ఎవడ్రా ఊరపంది అన్నది? ముందు ఎవడ్రా తిండిపోతా అన్నది చెప్పు.
ఏంట్రా ఎన్నిసార్లు ఎవడో ఎవడో అంటున్నావు? కొంపతీసి ఆ టీవీలో ఎవడో సినిమా చూస్తున్నావా ఏంటి?
నీకు ఆ డీటెయిల్స్ అన్నీ అవసరం లేదు, కానీ ముందు నువ్వు ఎందుకు ఫోన్ చేసావు ఆ విషయం చెప్పు.
అమ్మో, వీటితో ఇప్పుడు అనవసరం గొడవ పెట్టుకోవడం వేస్ట్. ముందు గొర్రెను లోపలికి రానియాలి, తర్వాత టైం చూసి వేసేయాలి. అరే మామ, ఎందుకంటావేంట్రా, thirty first దావత్కి ఇంకా రెండు రోజులే టైం ఉంది, దానికోసం మాట్లాడదాం, ఒకసారి రా.
అమ్మో, అందుక ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు. దావత్ పేరు చెప్పి మొత్తం దొబ్బు తినేద్దామని ప్లాన్ వేసాడు ఎదవా. అరే మామ, ఈ సంవత్సరం నేను ఊళ్ళో ఉండటం లేదురా, గోవాలో సెలబ్రేషన్ చేసుకుందామని మా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేస్తున్నాం.
<laughs> ఏంటి బాబు గోవాకా? ఒరే బొక్కలు లేని డ్రైవర్ ఒకటి చూపించరా నీ దగ్గర. మనకెందుకురా గోవాలు గేవాలు, నోరు మూసుకుని మన ప్లేస్కి వచ్చేసి అర్జెంటుగా.
Few moments later.
ఏరా నన్ను తిండిపోతున్నావు, మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావురా? పక్కన ఒకడున్నాడు, పాపం వాడికి చిన్న మొక్క పెట్టాలని జ్ఞానం కూడా లేదు నీకు.
ఒరే ఇప్పుడే కదరా పొట్ట పగులేలా తినొచ్చావు, మళ్ళీ ఎందుకురా? ఒరే కొంచెం గ్యాప్ ఓవరా పొట్టకి, లేకపోతే పేలిపోతుంది. సర్లే గాని thirty first దావత్కి ఏమైనా ప్లాన్ వేసావా లేదా?
హ, నువ్వు ఎలాగా మేము చెప్పింది వినవు, నువ్వేదో ఒకటి ఫిక్స్ అయి ఉంటావు, నువ్వే చెప్పు. అయినా మన ఇద్దరమే వచ్చామేంటి, మిగిలినోలేని?
<laughs> అదిగో ఆ దొడ్డు కాళ్ళుడును ఆ పీత బుర్రోడు ఇద్దరు కలిసే వస్తున్నారా, ఎంతైనా జంట పక్షులు కదా.
రే ఏంట్రా మా వైపే చూసి మాట్లాడుకుంటున్నారు, ఏంటి సంగతి?
<laughs> ఏం లేదు మామ, మీ ఇద్దరు కలిసి వస్తుంటే ఆ భోజ్పురి హీరోలా ఉన్నారని మీ ఇద్దరం అనుకుంటున్నాం అంతేరా.
ఏరా నెత్తిపోకడి, దావతకు డబ్బులున్నాయా లేక లాస్ట్ ఇయర్ లాగా మధ్యలో డ్రాప్ అయిపోతావా?
అయినా నీకెందుకు, నువ్వేమైనా ఎత్తావా చేస్తావా? నాతో పెట్టుకోకు, మాటకి పగలు జాగ్రత్తగా ఉండా. రేయ్ ఇవన్నీ కాదు కానీ మీ దగ్గర ఎంతెంత డబ్బులు ఉన్నాయో చెప్పండి, దాన్ని బట్టి ప్లాన్ వేస్తాను.
సార్ మీరు ముందు ప్లాన్ చెప్పండి, ఆ తర్వాత మేము ఆలోచిస్తాం ఎంత కట్టాలో ఏంటో.
అవునవును, మా దగ్గర ఎంత ఉందో చెప్తే నువ్వు మొత్తం మింగేస్తావు, అందుకే మేము చెప్పాం.
అమ్మో ఈ మధ్య ఎదవలకి బాగా తెలివితేటలు పెరిగిపోయాయి, ఇంట్లో కూర్చుని ఆ టీవీ సీరియల్ గట్టా చూస్తున్నట్టున్నారు.
ఏంట్రా అంతలా ఆలోచిస్తున్నావు, తొందరగా చెప్తావు.
<laughs> ఏం లేదు మామ, ఏం లేదు.
ఏం లేదా, ఇంకెందుకు పైంది, అందరూ వెళ్ళిపోదాం, ఏం లేదంట.
ఒరే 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 మీ దొంపలు తాగా ఎందుకురా మీకంత ఆవేశం, నేను చెప్తాను కదా. సరే వినండి. ఒరే ఎనిమిది గంటలకి కరెక్ట్గా పార్టీ స్టార్ట్ అవుద్దా, ఎనిమిదిన్నరకి ఒక్కొక్కడికి ధూమ్ధామ్ బీర్లు, దాంతోపాటు చికెన్ ఫ్రై. <laughs> తర్వాత అరగంట మళ్ళీ గ్యాప్ రా. కరెక్ట్గా పది గంటలకు రా మీకు ఒక్కొక్కడికి అదే మన ప్రెసిడెంట్ మెడల్ విస్కీ ఉంది కదా అది, దాంతోపాటు బోటీ కూర, మళ్ళీ ఒక అరగంట గ్యాప్ రా. దాని తర్వాత పదకొండు గంటలకు రా ఒక్కొక్కడికి మ్యాన్సనర్స్ బ్రాందీ, దాంతోపాటు తలకాయ కూర. అబ్బా పన్నెండు గంటల దాకా ఎగురుడే దూకుడే. పన్నెండు గంటలకి రెండు కేజీల కేక్ కటింగ్. ఆ తర్వాత తెల్లారిన దాకా ఊగుడే ఊగుడురా.
సూపర్ రా మామ, ప్లానింగ్ అదిరిపోయింది.
ఏరా రమేష్, ఆ కప్పను మింగిన పాములాగా అలా ఉండిపోయావు, నీకేం నచ్చలేదా ప్లానింగ్?
వినడానికైతే చాలా బాగుంది, కానీ వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తావు చెప్పు.
అబ్బా ఇందులో ఆలోచించడానికి ఏముంది మామ, అందరం కలిసి షేర్ చేసుకుంటాం. అరే రమేష్, నీ దగ్గర ఎంత క్యాష్ ఉందో చెప్పు.
మావా నా దగ్గర నా దగ్గర నూట యాభై రూపాయలే ఉన్నాయిరా.
నీ అబ్బా, నూట యాభై రూపాయలు పెట్టుకుని గోవా వెళ్ళిపోదాం అనుకున్నావా? ఏట్రా నడుచుకుని వెళ్ళిపోదాం అనుకున్నావా గోవాకి? రాయ్, మనిషికి వెయ్యి రూపాయలు పడుతుంది, జాగ్రత్తగా ఉండండి, అందరూ డబ్బులు ఇచ్చేయాలి. ఒరే రమేష్, నువ్వు నాకు ఫోన్పే చేసాయి.
సరేరా మామ, నేను ఈ దావత్కి రావటం లేదు, ఎందుకంటే నా దగ్గర ఐదు వందలే ఉన్నాయి. ఇంట్లో కానీ అడిగాను అనుకో శుభ్రం చితకబాదేస్తారు, నా వల్ల కాదురా.
సర్లే మామ, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకుంటాను, ఆ ఐదు వందలు ఇటీ.
అరే మామ, నాకెందుకో నిన్ను చూస్తుంటే డౌట్ కొడుతుందిరా, నిజం చెప్పు, నీ దగ్గర డబ్బులున్నాయా లేవా?
ఎందుకు లేవు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి నా దగ్గర.
ఆహా, అవి మేమిచ్చిన డబ్బులు, నేను అడిగింది నీ దగ్గర ఎన్ని డబ్బులున్నాయని.
<laughs> నీ డబ్బులు నా డబ్బులు ఏంట్రా బామర్ది, ఈ సృష్టిలో నీవి నావి అంటూ ఏం భేదాలు ఉండవురా.
ఓరు దుర్మార్గుడా, ఎంత మోసం చేస్తావురా, నా డబ్బులు దొబ్బేసి నా ముందే ఫ్రీగా ఎంజాయ్ చేస్తావా? ఒరే నువ్వు బాగుపడవురా, నాశనం అయిపోతావు. అయినా ఇవన్నీ కొనడానికి డబ్బులు సరిపోవులే, నువ్వు చెప్పిన లిస్టు చాంతాడంత ఉంది.
ఏహే, నీకెందుకురా కంగారు, మే హోనా.
అరే నువ్వు మమ్మల్ని మేనేజ్ చేయగలవు కానీ ఆ నెత్తి పొక్కడికి కానీ మాత్రం మేనేజ్ చేయలేవు. ఆడికి కానీ నిజం తెలిసిందనుకో నీ కంఠం కొడుకు చంపేస్తాడు. అసలే బోటి అన్నావు తలకాయ అన్నావు, చూసుకో మరి ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో.
రాయ్, నీ మెదడు బాగా మొద్దుబారిపోయిందిరా, అసలు విషయం మర్చిపోతున్నావు. అరే వాళ్ళిద్దరికి ఆశ ఎక్కువ, పేక సన్నం, అందుకే కంగారులో అంతా మేమే తినేయాలి తాగేయాలని చెప్పి గబగబా బీర్లు తాగేస్తారు. నాకు తెలిసి ఇద్దరు హాఫ్ టికెట్ గాళ్ళే, ఒక్క బీర్ పడిందనుకో నేల నాకేస్తారు ఇద్దరును.
సరే మందు టాపిక్ పక్కన పెట్టు, మరి బోటి అన్నావు తలకాయ అన్నావు, మరి వీటికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులే?
ఎహే, నీ కంగారులో నా కమాండ్లో. అరే తాగినోడికి ఏం తింటున్నావో ఏం చేస్తున్నావో సోయి ఉండదురా, అందుకే ఒక జుత్తు కోడి తీసుకొచ్చి మెయింటైన్ చేసేస్తాను.
అమ్మో చాలా తెలివైనడురా బాబు నువ్వు. సరే మరి కేక్ కటింగ్ అన్నావు, అది ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
<laughs> అప్పటికి ఇంకా లేచి ఉంటాను అనుకుంటున్నావా? అరే చెప్పానా హాఫ్ టికెట్ గాలని, నేల నాకేయడం గ్యారంటీరా.
అరే మామ, నాకు మటుకు ఒక చిన్న డౌట్ ఉందిరా. జుట్టు కూడా అన్నావు కదా, అసలే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, అందరికీ కోళ్ళు కావాలి, ముందుగా ఆర్డర్ ఇస్తే కానీ ఇవ్వడు, చూసుకో ఒకసారి.
అబ్బా అవన్నీ వదిలేసాయి, నేను చూసుకుంటాను. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి కరెక్ట్గా రాత్రి పదకొండు గంటలకు వచ్చాయి. ఒరే నల్ల ముసుగేసుకుని రారా బాబు, మర్చిపోకు.
Few moments later.
అరే మామ ఏంట్రా ఈ చల్లో ఈ నల్ల దుప్పటి కప్పుకుని రమ్మన్నావు, ఏంటి సంగతి, ఎందుకురా?
అరే మామ గట్టిగా అరకరా బాబు. అరే ఈ పక్కనే రెండు జుత్తుకోళ్ళు పెంచుకుంటున్నాడు ఎవడో, మెల్లిగా వెళ్ళి ఒక దాన్ని లేపుకొచ్చేద్దాం పదా.
అమ్మో ఎంతకు తెగించావురా బాబు. అయినా ఎంతోటి దానికి కోడిని దొంగతనం చేయడం ఎందుకు, ఏకంగా కోడి కూరనే దొంగతనం చేయొచ్చు కదా, ఎంచక్క మసాలా సామాన్లు కూడా మిగులుతాయి.
అరే మామ ఎవడో లేస్తున్నాడు, మెల్లిగా రా, సౌండ్ చేయకో.
చూసుకుని నడుస్తున్నానులే. అమ్మా
ఆ, నీ అబ్బా సైలెంట్గా రమ్మని చెప్పాను కదా, చూసుకోవాలి కదరా.
దొంగ నా కొడుకులారా, సిగ్గులేదురా, గాడిదలా ఉన్నారు, దొంగ గోళ్ళు పడ్డానికి వస్తారా తప్పని నా కొడుకుల్ని.
అమ్మా ఏంటి మేము దొంగలం కాదండి బాబు, మా బాల్ పడిపోయింది, ఆ, అది తీసుకోవడానికి వచ్చాం. ఒరి బాబు మీ కోడి వద్దు, మాకు పార్టీ వద్దు, వదిలేండిరా బాబు, మీ అమ్మ కడుపులు మాడా వదిలేండిరా.